డిజిటల్ అరెస్ట్ పేరుతో సైబర్ నేరగాళ్లు ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి 11 కోట్ల 80 లక్షలు కాజేసిన వైనం బెంగళూరులో వెలుగు చూసింది. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 12 మధ్య ఈ మొత్తాన్ని దోచుకున్నట్లు బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మొదట ఆధార్ కార్డు దుర్వినియోగానికి గురైందంటూ ట్రాయ్ అధికారుల పేట సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఫోన్ చేసిన సైబర్ నేరగాళ్లు దాని ద్వారా ముంబైలో బ్యాంకు ఖాతాలు తెరిచి మనీ లాండరింగ్కు పాల్పడ్డారని చెప్పారు. ఆధార్ కార్డు ద్వారా తీసుకున్న సిమ్ కార్డులతో అక్రమ ప్రకటనలు ఇచ్చారని, బెదిరింపు సందేశాలు పంపారని బెదిరించారు. ఈ వ్యవహారంపై ముంబై కొలాబా సైబర్ పోలీసు స్టేషన్లో కేసు నమోదైందన్నారు. తర్వాత పోలీసు అధికారినంటూ మరొకడు ఫోన్ చేసి మనీ లాండరింగ్ వ్యవహారం చెప్పాడు. ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని, లేని పక్షంలో నేరుగా వచ్చి అరెస్ట్ చేస్తామని బెదిరించాడు. తర్వాత స్కైప్ ద్వారా వీడియో కాల్స్ చేసిన సైబర్ నేరగాళ్లు పోలీస్ అధికారి వేషధారణలో ఉండటంతో బాధితుడు భయపడిపోయాడు. ఈ క్రమంలో సైబర్ నేరగాళ్లకు పలు దఫాలుగా వేర్వేరు బ్యాంకు ఖాతాల ద్వారా 11 కోట్ల 80 లక్షలు బదిలీ చేశాడు. ఈ మేరకు బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.